రాజమహేంద్రవరం కోటిలింగాల దేవస్థానం సమీపంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేయవద్దని, గోదావరి గట్టు వెంబడి మాంసాహార వంటకాలను ఎట్టి పరిస్థితుల్లో విక్రయించడానికి వీల్లేదని రాజమహేంద్రి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ నగరపాలక సంస్థ కమిషనర్కు విజ్ఞప్తి చేసింది. ఈ నిర్ణయానికి సానుకూలంగా స్పందించకపోతే మాత్రం తాము ఆందోళన చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సభ్యులు పేర్కొన్నారు. అతి పెద్ద రేవుగా ఉన్న ఆ ప్రాంతంలో ఇటువంటి కార్యకలాపాలు చేపట్టవద్దని సూచించారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో కమిటీ సభ్యులు కన్వీనర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం సమావేశమయ్యారు. అనంతరం టీకే విశ్వేశ్వరరెడ్డి, కేకే సంజీవరావు, మాదిరాజు శ్రీనివాస్, దేశిరెడ్డి బలరామనాయుడు మీడియాతో మాట్లాడారు. కళాకేంద్రంలో ఉన్న గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్ను నగరంలో కవులు, సాహితీవేత్తలు కవి సమ్మేళనాలు, పుస్తకావిష్కరణ కార్యక్రమాలు, సాహితీ సభలకు ఉచితంగా వినియోగించుకోవచ్చని తెలిపారు. కేవలం కరెంటు బిల్లు కార్పొరేషన్కు చెల్లిస్తే సరిపోతుందని వెల్లడించారు. టౌన్ హాల్ రోడ్లో ఉన్న కందుకూరి వీరేశలింగం పురమందిరం ఆధునీకరణ పనులు ఇప్పటికే పూర్తయ్యాయని, త్వరితగతిన ప్రారంభించి అందుబాటులోకి తెచ్చేందుకు పురమందిరం అధ్యక్షుడు మద్దూరి శివసుబ్బారావుతో మాట్లాడటం జరిగిందన్నారు. ఈ విషయాన్ని కమిషనర్కు కూడా వివరించామని, త్వరలోనే అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ విషయాన్ని కమిషనర్కు కూడా వివరించామని, త్వరలోనే అందుబాటులోకి వస్తుందన్నారు. 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్న రాళ్లబండి సుబ్బారావు మ్యూజియం పనులు త్వరితగతిన పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి తేవాలని విజ్ఞప్తి చేశారు. బొమ్మూరులో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న సార్వత్రిక విద్యాపీఠం అలాగే కొనసాగించాలని తీర్మానం చేశారు. కమిటీ సభ్యులు ఎల్వి ప్రసాద్, కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మెయిన్ విషయాలు ఏంటంటే, ఏదైతే వీరేశలింగం పురమందిరం ఉందో ఆ పురమందిరంలో ఉన్నటువంటి రిపేర్ వర్క్స్, మెయింటెనెన్స్ వర్క్లు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది ఓపెనింగ్ జరగలేదు. మొన్ననే ఆ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మద్దూరు శివసుబ్బారావు గారితో మాట్లాడటం జరిగింది. మరి త్వరలోనే ఆ వీరేశలింగం పురమందిరం టౌన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఓపెనింగ్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని కమిషనర్ గారు కూడా చెప్తే, మీరు ఎప్పుడంటే అప్పుడు కావాలంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే దాన్ని ఓపెనింగ్ చేద్దామని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం ఏంటంటే, గంధం నాగసుబ్రహ్మణ్యం గారు కళావేదిక అని చెప్పి పైన ఒక హాల్ ఉందండి. ఈ పైన మెట్ల పైన ఆనవ కళా కేంద్రంలో లెఫ్ట్ సైడ్లో ఆ హాల్ని ఎవరైతే సాహితీ సభలు, అలాగే ఎవరైతే ఈ కవులకి సంబంధించి వాళ్ళందరూ ఏ అయితే మీటింగ్లు కానీ, కవి సమ్మేళనాలు కానీ, రిహార్సల్ కానీ, పుస్తకావిష్కరణలు కానీ ఇవేం పెట్టుకున్నా సరే ఆ గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్లో ఎవరైనా ఫ్రీగా పెట్టుకోవచ్చు.
నాటకాలు,
అది సంఘాల కళాకారులకి, కళావేదికి సంబంధించిన మీటింగ్లు కానీ ఏమన్నా ఫ్రీగా పెట్టుకోవచ్చు.
ఎందుకంటే నగరానికి దూరంగా ఉంది, అక్కడ దానికి ఎవరికి ప్రాబ్లం లేదు. మీరు మామూలుగా ఈ స్ట్రీట్ స్టార్టింగ్ 7-8 గంటలకు వెళ్తే అక్కడ మాంసం ముక్కలు ఏలాడుతూ ఉంటాయి అక్కడ. అంటే ఈట్ స్ట్రీట్ అంటే అందులో చేసే తినుబండారాల్లో ప్రధాన అంశం మాంసం. ఇప్పుడు ఈ కోటిలింగాల రేవు ఒక ప్రసిద్ధమైన దేవాలయ ఆస్థానం అది. అటువంటి కోటిలింగాల రేవు దగ్గర ఇటువంటి ఈట్ స్ట్రీట్ పెట్టి అక్కడ కూడా మాంసం విగ్రహాలు, మాంసానికి సంబంధించిన అవి అమ్మడం చాలా విరుద్ధం అది. ఎందుకంటే ఒక గంగ చూసుకున్నా, కావేరి చూసుకున్నా, కృష్ణ చూసుకున్నా ఎక్కడ ఏ నదుల దగ్గర కూడా ఇటువంటి మాంసాలు అమ్మే పరిస్థితి ఎక్కడా లేదు. ఈ గోదావరికి దౌర్భాగ్యం కలిగించొద్దని చెప్పి మేము ప్రధానంగా కమిషనర్ గారిని కోరుతున్నాం.
ఈ మందుబాబులు కూడా తయారయ్యి అక్కడ కూర్చుని తాగేయడం, ఆ సీసాలు కూడా గోదావరిలో పడేసే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అక్కడ ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనది, పక్కన కైలాస భూమి ఉంది. ఆ గట్టంటా కూడా కొన్ని డెడ్ బాడీలు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అటువంటి ప్లేస్లో పెట్టడం అన్నది చాలా తప్పది. కాబట్టి మనం అందరం ఖండించాలి. రాజమండ్రిలో ఉన్న ప్రజలే కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది ఖండించి తీరాలి. వేరే ప్లేసులు చాలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు. కానీ గోదావరి రోడ్డుని మాత్రం ఈ పవిత్రను పాడు చేయొద్దని చెప్పేసి మనం కమిషనర్ గారిని.
విధంగా మన మెయిన్ సబ్జెక్ట్ ఏమైపోయిందంటే కోట్లింగాల్ గుడి అది 2 కిలోమీటర్లు సుమారు ఉంది కాబట్టి దాన్ని తక్షణం హీట్ స్ట్రీట్ కింద విరమించుకుంటే మంచిది. మంచి పార్క్ ప్లేస్ కింద మార్చుకున్నా తప్పులేదు, కానీ హీట్ స్ట్రీట్ అనేది మాత్రం తీసేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. వాళ్ళ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అది పీఠం కింద పెట్టి దాంట్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కూడా తగ్గించుకుంటూ పోతున్నారు. అది తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. స్టేట్ విడిపోయిన తర్వాత ఆ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉన్నది ఉన్నట్టుగా ఉంచి మాకు కూడా యూనివర్సిటీ స్థాయికి తీసుకువెళ్ళాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దానికోసం అవసరమైతే రిలే ఫాస్టింగ్లు కూడా స్టార్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.